ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. సచ్చిదానంద స్వరూపాయ శివాయ గురవే బ్రహ్మణే నమః. హృత్పద్మాం శివధర్మకంద సహితాం సుజ్ఞాననాళం తథా నిత్యైశ్వర్యదళాష్టకం ససినిభం వైరాగ్య సత్కర్షకం శ్రీ రుద్రేశ్వర కేసరాన్వితం ఇదం సంచిత్వ తన్మధ్యమే సూర్యంద్వో జలవహిని మండలాగతం ధ్యాయే శివం చిన్మయం. ప్రప్రథమ విశ్వప్రకాశమానమైనటువంటి కాశీ నైమిశారణ్య పీఠాంతర నివాసులైనటువంటి సప్తర్షి మండల క్షేత్రమైన ఋషిగిరి, మౌనగిరి, అనంతగిరి, జ్ఞానగిరి, రుద్రగిరి సాంప్రదాయం పరంపరలో భాగంగా మన ధర్మాచార్య పీఠం ఇక్కడ ఏ మతముకు కానీ ఏ వర్గంకు కానీ కొమ్ము కాయకుండా అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు వచ్చేటటువంటి ఋషి సాంప్రదాయం. ఋషి సాంప్రదాయంలో మన వ్యవస్థ కొనసాగుతుంది. సప్త ఋషులు, సప్త గోవులు. శ్రీ గురవే నమః. మా పేరు వచ్చేసి శ్రీహరి సర్వేశ్వర అంబికా శివయోగి sarveshwara asramam. సర్వేశ్వర అంటే సర్వానికి ఈశ్వర ప్రణిధానిచ, ఈశ్వరుడు అన్ని ప్రాణముల యందు కొలువుదీరినాడు గనక సర్వము జీవుల యందు ప్రేమ, అనురాగము, జాలి, భక్తి, ప్రపత్తి పెంపొందింపజేసే విధానం యొక్క లక్ష్యమే సర్వేశ్వర సంస్థానం యొక్క లక్ష్యం. సర్వేశ్వర సంస్థానే నభూతో నభవిష్యతి. సర్వేశ్వరుని తన హృదయ మందిరమునందు ఎవరైతే గ్రహించి చూస్తారో అటువంటి వారికెల్లరకును ఈ sarveshwara asramam శాశ్వత కొంగు బంగారమై నిలుతుంది వాళ్ళ దగ్గర హృదయంలో. ఎవరి హృదయములైతే నిత్యము నిరంతరము ఆశలు అడియాశల నుంచి మాకు జీవితమే లేదు, మాకు పరమార్థమే లేదు, మాకు దేవుడే లేదు, మాకు సర్వస్వమే లేదు అన్నటువంటి వారికి ఈ సర్వేశ్వర క్షేత్రము సర్వకాల సర్వావస్థల యందు మీ వెంట మీ ప్రాణములోను, మీ ధ్యానములోను, మీ యోగలోను, మీ ధ్యాసలోను, మీ శ్వాసలోను, మీ కార్యంలోను, మీ కర్మలోను, మీ కర్తత్వంలోను వెన్నంటూ ఉండేటటువంటి యొక్క శక్తి చైతన్య స్వరూపమే sarveshwara asramam యొక్క లక్ష్యం.
సర్వేశ్వర అనే అక్షరంనే సర్వేశ్వర, సర్వానికి ఈశ్వర ప్రణిధానిచ, అన్ని ప్రాణముల యందు సమదృష్టి కలిగి ఏకాగ్రతను బోధించడమే సర్వేశ్వర సంస్థానం యొక్క లక్ష్యం. అందులో భాగంగా ఒక జాతిని ఉద్దేశించి చెప్పాలనుకుంటే ఇప్పుడు Jai Mudhiraj Media ద్వారా ఏదైతే ముదిరాజులు చాలా మంది వస్తారు, అన్ని రకాలు వస్తారు. అందులో ముదిరాజుల వారి సంఖ్యలో గురించి ముదిరాజ్ మీడియా కాబట్టి ఏ అంశం ఉందో ఆ అంశం గురించి మాట్లాడవలసి వస్తుంది. ముదిరాజుల వంశానికి వృక్షానికి వచ్చినట్టయితే మా యొక్క ఆశయం ఈ ముదిరాజులు అనేటటువంటి యొక్క మనుషులు ఇప్పటి వరకు కూడా వాళ్ళను వాళ్ళు గ్రహించుకోలేకపోవడము ఒకటి, విద్యారంగంలో వెనుకబడడం రెండు, వారికి సరి అయిన జ్ఞానోపదేశం చేసేటటువంటి గురువు లేకపోవడం మూడు, వారికి తెలిసిన మూర్ఖత్వంతో ఒక మత్తుకో దానికో బానిసలైపోయి ఆ బ్రతుకుని వాళ్ళ చేతులతో వాళ్ళు ఖరాబ్ చేసుకున్నటటువంటిది ఒక వ్యక్తిత్వం. కొందరు తెలిసి కూడా ఓహో వీడు ఈ విధంగా ఉన్నారు, వీడిని ఇంతకే ఉంచాలనేటటువంటి ఒక మూర్ఖత్వంతో ఈ ముద్రా జాతి ఎంతకు పడిపోయింది. కానీ అట్లాంటి పడిపోతున్న వాడిని తీసుకొచ్చి పవిత్రుని చేద్దామనేటటువంటి లక్ష్యం వీళ్ళకు ఉంటే అట్లా చేస్తుంది. కానీ వీళ్ళకే సరైనటువంటి జ్ఞానోపం చేసేటటువంటి ఒక మూల పురుషులు లేని కారణంగా ఉన్న వీళ్ళు గ్రహించలేని కారణంగా వీళ్ళు ఆ స్థానానికి వెళ్ళిపోయారు, లాస్ట్కి వెళ్ళిపోయారు. ఒకవేళ ఇప్పుడు మీడియా మన గంగాధర్ మిత్రుడు అన్నట్టుగా ఆ వాళ్ళలో ఉన్నటువంటి భావోద్వేగమును మీడియా ద్వారానో మాధ్యమాల ద్వారానో పంచుకుంటే వారి యొక్క వ్యక్తిత్వం అర్థమవుతుంది, ఆ వ్యక్తిత్వం వికసింపజేస్తుంది. ఆ వికాసమే వెలుగు. వెలుగులో కూర్చున్నంతసేపు ఒకరినొకరు చూసుకునే హక్కు కలుగుతుంది. మనం చీకట్లో నన్ను దూరం ఉంచారని దూరంలోకి వెళ్ళిపోవడం, వాడు చీకట్లో ఉండడం, వాడు అంధకారంలో ఉండడం, వాడిని కులంలోకి వెళ్ళి బహిష్కరించడం, ఈ విధంగా చేయడం వల్ల ఏమైతుంది, వాళ్ళు మత్తుకు బానిసలు అయిపోయారు. మత్తుకు బానిసలైపోయి నా కులంతో పని లేదు, దాంతో పని లేదని చెప్పేసి వాళ్ళు నిర్వీర్య స్థితిలోకి వెళ్ళిపోయారు. అట్లాంటి వారిని ప్రతి యువకులలో చదువుకుంటున్నారు, బాగా చదువుకుంటున్నారు, కానీ రిజర్వేషన్లు వచ్చేసరికి మన వాళ్ళు పడిపోతున్నారు. ఒకటి శ్రద్ధ వహించాలి. ఎవరైనా విశ్వం మీద సమానమైనప్పుడు విద్యా రంగంలో మాత్రం సమాన హక్కు కావాలి. కులాలు మతాలు అవి పక్కన పెట్టండి, విద్య విషయంలో మాత్రం సమాన హక్కు పోరాడతారని మీ మీడియా ద్వారా గంగాధర్కు ప్రత్యేకంగా మీ సాధ్యమైనంత వరకు మీరు పోరాడితే మీ వెన్నంటూ మా మంగళ శాసనాలు ఉంటాయని తెలియజేస్తున్నా. అట్లాగనే ఎందరెందరు యువకులు ఉన్నారు, చాలా మంది వస్తుంటారు వాళ్ళు, గురువు గారు మేము హాఫ్ మార్కులో పోయినాం, అర మార్కులో పోయినాం, బిసిడి గ్రూప్లో ఎంట పడిపోయినామని బాధపడుతున్నారు.
కాబట్టి ఆ పిల్లలకు మీరు ఒక చేయూతనిచ్చేటటువంటి సంకల్పం తీసుకొని ఇప్పుడు నాయకులు ఎవరైతే ఉన్నారో, అగ్రనాయకులు ఉన్నారో, ఆ అగ్రనాయకులతో మీరు మంచిగా మెలిసి కలిసి ఉండి వాళ్ళకు ఒప్పించి మెప్పించి బీసీడి గ్రూప్ నుంచి బీసీఏ గ్రూప్కి తీసుకొస్తారని మా యొక్క సత్సంకల్ప ఆశయం, సత్సంకల్ప ఆశయం అంతే. ఇంకా సమాజంలో, సవ్య సమాజంలో అందరూ ఒకటే అని చెప్తున్నారు, ప్రతి ఒక్కరు చెప్తున్నారు. కానీ ఎవరి కులం వాళ్ళకే గొప్ప, పిట్టె పిల్ల పిట్టకే మొద్దు, కాకి పిల్ల కాకికే మొద్దు అన్నట్టుగా నడుస్తుంది. ఇప్పుడు పశుపక్షులు అన్ని జాతులు ఒకటే కావచ్చు, కానీ ఏ పక్షి లక్షణం ఆ పక్షికి ఉన్నది. మనలో కూడా కులాలు వేరు కావచ్చు, గుణాలు వేరు కావచ్చు, కానీ లక్ష్యం అయితే ఒక ఆశయం ఉంటది. ప్రతి మనిషికి ఒక ఆశయం ఉంటది. ఆ ఆశయాన్ని నెరవేర్చే వరకు పోరాడాలి. ఒక పక్షి ఉందనుకో, దాన్ని తన పిల్లలు నడిపించుకోవడానికి ఎక్కడెక్కడికెళ్ళో ఎత్తులు తీసుకొచ్చి దాని పిల్ల కడుపులో పెట్టేస్తుంది, నోట్లో తీసి పెడుతుంది. అది తల్లి పిల్ల, తల్లికి పిల్లకున్న బంధం. అట్లనే మీకు కూడా మన సమాజంలో ఉన్నటువంటి మన బీసీ పిల్లల మీద మీ తల్లిలాగా ఆ పిల్లలకు జర ఒలుసుకొచ్చి పిల్లలు పెడితే ఆ పిల్లలు తల్లులకు ఆశీర్వాదం, తల్లుల ఆశీర్వాదం పిల్లలకు, ఇట్లా జరిగి భవిష్యత్ జర బాగుపడతారేమో, అన్ని రంగాల్లో వాళ్ళు కూడా ముందుకెళ్తారని ఒక ఆశయం ఉంది. బస్ మనం ఇంకా ఈ రూపానికి రావడానికి కారణం ఏముందంటే, సవ్య సమాజంలో ఏదైతే సమానత్వం అని కోరుతుంటో సమానత్వం లేదు, లేదు, సమానత్వం లేదు. మీరు చెప్పండి, ఉన్నదా సమానత్వం?
లేదు.
ఉందా? సమానత్వం లేదు. ఆ సమానత్వం లోపట అంతడు అణగారిపోయినటువంటి యొక్క రిజర్వేషన్లు ఏమైనా ఉన్నాయంటే బీసీలే. ఓసీలను తీసుకొచ్చి బీసీలు కలిపిన దాఖలాలు ఉన్నాయి.
ఇప్పుడు కలిపేసిర్రు అంతా.
ఎందుకంటే ఓసీలను తీసుకొచ్చి బీసీలలో కలిపారు, మరి బీసీ జనాభా ఎక్కువ చూపిస్తున్నారు. ఆ బీసీ లోపట ఏదైతే బీసీడీ గ్రూప్ ముదిరాజ్ జనాభా ఉన్నదో, మీరు ముదిరాజులు ముదిరాజులని ఎవ్వల సంకన వాళ్ళు గుద్దుకుంటున్నారు, కానీ ఎక్కడ ప్రాబ్లం అవుతుంది అనేది వాళ్ళకి తెలియవచ్చు.
అందరు ఏకతాటిపైకి రావడం.
రావాలి, వీళ్ళందరూ ఏకతాటికి పైకి రావాలని ఎవరిని మనసులో బాధ పెట్టకుండా, ఎవరిని నొప్పించకుండా, ఎవరికి ఏమనలేక సంయమనం పాటించి ఆనాడు వ్యాస భగవానుడు కానీ, విశ్వామిత్రుడు కానీ, జనమేజయుడు కానీ, సప్త ఋషులు ఏ విధంగా అయితే మౌనంతో పనిచేసిండో ఆ విధంగా మేము కూడా అదే ఋషి సప్తకం బాటలో నడుస్తున్నాం. కాబట్టి మౌనంతో పని చేద్దామని ఒక లక్షణం ఆ మౌనం మీ దాకా చేరినట్టుంది. మీరు మా దగ్గరికి వచ్చారు, మేము మీకు ఇచ్చే సలహా ఒకటే, బీసీడి నుంచి బీసీఏకు మారుస్తారని మీకు మంగళ శాసనం చేస్తున్నాం. మీ ఏంటో సర్వేశ్వరుని శక్తి కూడా ఉంటది. మీరు తెలిసినట్టు మా ఒక్కరి ఆశీర్వాదం కాదు, ఎనగుంద మాణికేశ్వరమ్మ ఆశీర్వాదం ఉంటది, శబరిమాత ఆశ్రమం ఆశీర్వాదం ఉంటది, రుసుపేట వెంకట స్వామి ఆశీర్వాదం ఉంటది. ఎంతమంది అయితే మన అంశంలో ఉద్ధరణ చేసేటటువంటి మహనీయులు ఉన్నారో వాల్మీకి మహర్షి కాడి నుంచి మా ఆశీర్వాదం కూడా ఆయనకు సంపదలకు దారిపోస్తున్నాం, మీకు కూడా దారిపోస్తున్నాం. మా ఆశీర్వాదం మీకే ఉంటుంది. అయితే జై ముదిరాజ్ మీడియాకు కూడా ఇంకా భవిష్యత్తులో తెలుసుకునేటటువంటి చాలా ఉన్నాయి. ముద్రా సంఘం అంటే సంఘాలు ఉన్నాయి, మీరు అన్నట్టుగా ఎన్నో సంఘాలు ఉన్నాయి. సంఘాలలో ఈర్ష్య, ద్వేషం, అసూయ పోయితే మనం ఏకాగ్ర తాటికి వస్తాము. అప్పుడు ఏ రిజర్వేషన్లనైనా వాళ్ళే వచ్చిస్తారు, మనం అడగవలసిన అవసరం లేదు. మన వాళ్ళు మేము అనేది మనం ఒకటి అయినాం అనుకో, మనము అంటే మనం మంచిగా అవుతాం. నాని అంటే అనడం వల్లనే నష్టపోతున్నాం. ఎందుకంటే నిజమేదో తెలిసిపోయింది జనానికి కూడా. ఇప్పుడు అందరూ ఎవరు ఓహో నేను అంటే నేను అంటే నేనే నా అనే లేక లేరు. ఒకప్పటికి ఇప్పటికి 5 సంవత్సరాలకి ఇప్పటికి మార్పు వచ్చేసింది, ఇంకా కూడా మార్పు వస్తుంది. ఇప్పటి వరకు ఏదైతే డిజిటల్ సర్వేలు జరిగినాయో అవన్నీ జరిగిన తర్వాత కూడా మేము ఇంత జనాభా ఉన్నామా అనేటటువంటి లేదు, భయభ్రాంతులతోటే బ్రతికారు. ఇప్పుడు కూడా భయభ్రాంతులతోటే బ్రతుకుతున్నారు, అణచివేతకే గురవుతున్నారు, అణచివేతకే గురవుతున్నారు. ఈ అణచివేతల నుంచి బయటకి రావాలనేటటువంటి కోరిక ప్రతి ఒక్క యువకుల్లో కూడా ఉన్నది, లేదని కాదు. వాళ్లకు మీలాంటి వాళ్ళు సపోర్టెడ్. ఒక మీడియా లేకపోవడం వల్ల వెనకబడిపోయింది, ఒక జ్ఞానం తెలియజేసేట వాళ్ళు లేక వెనకబడిపోయింది, గురువు అన్నది లేక వెనకబడిపోయింది.
గురువు అనేది లేదు.
ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క సంఘానికి వచ్చేసి ఒక గురువు ఉంటారు, ఒక జ్ఞాని ఉంటారు, ఒక మార్గదర్శకులు ఉంటారు. దానికి ఒక సంఘానికి ఒక సిస్టమ్ ప్రామాణికం ఉంటది. ఐఏఎస్లు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు. కాకపోతే జస్ట్ ప్రాబ్లం ఎక్కడ జరుగుతుందంటే మన తెలంగాణకు వచ్చేసరికి బిసిడి గ్రూప్ ఉండడం వల్ల హాఫ్ మార్క్ అర మార్కులో పడిపోతుంది. ఇది ఒక్కటే వెనుకబాటుతనానికి ఒక మార్గం ఉంది. ఈ వెనుకబాటుతనం అయితే ఎప్పుడైతే వెళ్తుందో, బిసిడి గ్రూప్ని బిసిలు ఏలకు వస్తుందో, ప్రతి ఒక్కరు ఉద్యోగంగా స్థిరపడతారు, ప్రతి ఒక్కరు ఆర్థికంగా స్థిరపడతారు, ఆరోగ్యంగా కూడా స్థిరపడతారు. అప్పుడు డాక్టర్ ఉంటారు, జ్ఞాని ఉంటారు, తెలుసుకునే భాగ్యం ఉంటుంది. కానీ ఇక్కడ రిజర్వేషన్లు వచ్చి హాఫ్ మార్క్ అర మార్క్ పెట్టగల వాడు అంత చదివి బిఏ ఎంపీఏ బీఈడి చేసి కూడా ఆఖరికి వచ్చేసరికి అరే నిస్వార్థం అయిపోతుంది. అదే నేను ఇంత చదివి కూడా వేస్ట్ అయిపోతుంది కదా, ఎవరు లేరు కదా, మా వల్ల మాట్లాడే వాళ్ళంటూ ఎవరు లేరు కదా అనేటటువంటి నిస్సహాయానికి గురైపోయి వాళ్ళు మత్తుకు బానిసలు అయిపోతున్నారు. మత్తుకు బానిసలు అయిపోతే ఇంకా వాడేంది, ఇక బానిస బతికే అయిపోయాయి. అట్లాంటి బ్రతుకులు వాళ్ళు జీవిస్తున్నటువంటి తరుణం ఇప్పుడు. కాబట్టి ఇట్లాంటి ఆ బానిస నారాయణ అంటే వాళ్ళు అనుకున్నారు, అందరికీ బానిస అయి చేసిండు ఆయన, అందరికీ బానిస అయి ఉన్నాడు ఆయన, అక్షరంలో కూడా ఉంది. అందుకే మీకు బానిస అవుతున్నానయ్యా, ఎక్కడ పోయినా దండం పెట్టుకుని ఆయన కన్నీళ్లు గారుస్తుంటూ సంఘం కొరకు, ముద్రా సంఘం కొరకు నిరంతరం కృషి చేస్తాడు ఆయన. ఆయనలో ఉన్నటువంటి ఉప్పొంగ ఎదుటి వాళ్ళలో కలిగితే మాత్రం ఈ సమాజం ఎట్లుండదు, ఇంకొక మంచి సమాజంగా మారుతుంది, మార్పు వస్తుంది, తప్పకుండా వస్తుంది, రాదనే కాదు. ఇక్కడ నుంచే మార్పు పెడతారు, ఇక్కడ నుంచే మార్పు జరుగుతుంది. అందరు మార్పు రావాలని ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు చేశారు వాళ్ళు. ఇంటర్నేషనల్ లెవెల్ ఉన్నటువంటి ముదిరాజులను కూడా తీసుకొచ్చి యజ్ఞం చేపించారు అక్కడ.
ఇక్కడ ఇంటర్నేషనల్ లెవెల్ ఉండే ముదిరాజులు పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఐఏఎస్లను ఐపీఎస్లను అందరూ తీసుకొచ్చిండ్రు. తీసుకొచ్చి కూడా ఇక్కడ హోమం సంకల్పం చేసి ఈ ముదిరాజులలో ఐక్యత రావాలి. Jai Mudhiraj Media ఇప్పుడు మీ ద్వారా ఇప్పుడు అందరికీ ఎరకైంది, ఇంతకుముందు లేదు కదా.
అది.
అట్లా ఇప్పుడు ఈ ఎరక అనేటటువంటిది అందరికీ కలిగితే వాళ్ళు ఏకమవుతారు. మాకు కూడా ఒక మీడియా ఉంది, మేము కూడా వెళ్ళి చెప్పుకోవచ్చు మా బాధలు కూడా. మేము ఇప్పుడు సమాజంలో ఏముందంటే అడగంది అవ కూడా అన్నం పెట్టదు కదా.
అవును,
ఇప్పుడు మీకు మా వాళ్ళు వచ్చి మనకు అడిగినప్పుడు మన వాళ్ళు మరే ఇక్కడ నా పిల్లోడు ఉండు, సాధ్యమైన వరకు దాహం లేసి నీళ్ళన ఇస్తాం, ఆకలి అయితే అన్నమన్న పెడతాం. అటువంటి సొంత వాడు కూర్చుంటాడు, మాట్లాడతాడు, మనతో బాగోగులు తెలుసుకుంటాడు, బాగుపడతారు. కానీ కూర్చుంటే కూర్చున్నావా అని అడిగేటోడు లేడు, ఉంటే ఉన్నావా అని అడిగేటోడు లేడు, తింటే తిన్నావా అని అడిగేటోడు లేడు, నీళ్ళు తాగకపోతే తాగినవా అనేటోడు లేడు. అటువంటి సిచ్యువేషన్లో ఈ ముదిరాజు వాళ్ళు ఏమైపోతారు? అట్లా కనుమరుగైపోతారు.
రానున్న రోజుల్లో కనుమరుగైపోయే అవకాశం.
ఆ అనాథులు ఏమి తల్లి తండ్రి పిల్ల ఉండి అన్ని ఉండి కూడా తినలేని దుస్థితులు ఉన్న వాడికి ఈ ఆశ్రమంలో ఇటువంటి మహనీయుల ద్వారా వాళ్ళే స్వయంగా నేను మీరు తీసుకురండి, ఇది చెయ్యండి, ఇది పెట్టండి అని మేము అడగలేదు ఇప్పటి వరకు కూడా. వాళ్ళ లోపల ఆ సర్వేశ్వరుడు కూర్చుండి ఆ పని చేయించు, భోక్త కర్త కర్మ అన్ని ఆ ఈశ్వరుడే చేయిస్తున్నాడు కనుక మనం ఆయన మీదనే, ఆయన శ్రద్ధనే, ఆయన భక్తిలోనే, ఆ గురుమూర్తి యొక్క అనుగ్రహంతో నడుస్తున్నాం కనుక మన జాతి కూడా పునర్వైభవం రావాలి, వస్తుంది. చదువుకున్న జాబులు లేవు, ఉందామంటే ఇల్లు లేదు, పని చేసుకుందామంటే పంటలు లేవు, పట్టుకుందామంటే చేపల పని రాదు. చదువుకున్న వాళ్ళు ఏం చేసుకోవాలి వాళ్ళు ఇప్పుడు? ఆఖరికి దేశం నుంచి బానిస బతుకులు అయిపోయి వలసపోతున్నారు. ఇప్పుడు కేంద్రం చెప్తున్నారు ప్రభుత్వాలు, అయ్యా మీరు బయటికి పోవద్దు, ట్యాక్సులు అవుతున్నాయి, అవి అవుతున్నాయి, ఇవి అవుతున్నాయి అని కేంద్రాలు చెప్తున్నారు. బరాబరి బాగానుంది. కానీ ఇంట్లో స్వేచ్ఛ స్వతంత్రం వీళ్ళకి కరెక్ట్ ఉంటే బయట దేశంకి ఎందుకు పోతారు బతకనికి?
ఇక్కడనే పని ఉంటే
ఇక్కడనే పని ఉంటే ఇక్కడనే ఉంటారు, బయట దగ్గర ఎందుకు పోతారు? ఈడ మనకు సరైనటువంటి అవగాహన నేర్పినా ఉన్నా బ్రతకనిచ్చే సిచ్యువేషన్ లేరు కాబట్టి బయట పోయి బ్రతుకుతున్నారు. అది ఇప్పుడు కాబట్టి మనం వచ్చేటటువంటి రానున్న రాబోయే దినాల లోపల మనమందరం కూడా ఏకతాటిపైకి వచ్చి ఒక ఆధ్యాత్మిక యుద్ధం ఆధ్యాత్మికంగా ఎదుర్కోవాలి. పంచపాండవులకు వనవాసం సమయం వచ్చినప్పుడు కృష్ణ పరమాత్ముడు అంటే ఒక టైంలో కృష్ణ పరమాత్ముడు వాళ్లకు జ్ఞానోపదేశం చేసిండు. అయ్యా మీరు ఎన్ని రోజులు తిరుగుతారో అజ్ఞాతవాసం చేయండి, చేసిన తర్వాత దాన్ని పరిష్కారం చేద్దామని ధర్మం కొరకు ఒక్క 5 ఊళ్ళు కూడా అడిగిపించిండు, అయినా కాలేదు. అప్పుడు ఏమైండు, యుద్ధరంగం స్టార్ట్ పెట్టేసిండు. అది చెప్పినంత చెప్పిన తర్వాత వినకపోతే యుద్ధం స్టార్ట్ చేసిండు. ఇప్పుడు మన సమయం కూడా అదే కదా, మనం చెప్పాలి, వాళ్ళకు బోధించాలి.
ముదిరాజ్ యువకులు కానివ్వండి, మళ్ళా మన సంస్కరణల గురించి కానీ, మన ఆధ్యాత్మికత చింతన గురించి కానీ, మన ఏదైతే కార్యకలాపాలు చేస్తున్నామో రిజర్వేషన్ల విషయంలో కానీ ఇక్కడ నుంచి కలిసి కట్టుగా ఉండి ముంగడికి వెళ్తారనేటటువంటి సత్సంకల్పం వారికి చేదోడు వాదోడుగా వారికి మా మనోజ్ఞానము ఆత్మజ్ఞానము అందిస్తూ వెన్నంటూ మీ మీడియా మిత్రులకు అలాగే మన ముద్రా సంఘ మిత్రులకు అందరికీ కూడా సవ్య సమాజ ముద్రోజు ముద్దు బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనోజ్ఞానం అందజేసేటటువంటి ఒక శక్తి చైతన్యం sarveshwara asramam తరపున మఠం తరపున మనం సర్వకాల సర్వాస్థలందు మంగళ శాసనం తెలియజేసుకుంటూ ఇదే శక్తితో ఇదే యుక్తితో ముందుకు వెళ్ళాలంటటువంటి ఒక దృక్పథం మీలో ఉంటాదని మరి మరి మంగళ శాసనం తెలియజేసుకుంటూ ఆశీర్వాదం. జై ముద్రా, జై జై ముద్రా.
నా యొక్క జాతికి కనువిప్పు కలిగి ఈర్ష ద్వేషము ధనం ఉండి కూడా ఖర్చు చేయనటువంటి ఒక వ్యక్తికి దయ కలిగి మంచి కార్యక్రమాలు చేయడానికి ఉపకరించేటువంటి ఒక బుద్ధి భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ వారు ఇకనైనా కళ్ళు తెరుస్తారని ఈనాడు ఎందరో మహాపురుషులు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని వాళ్ళే లెక్క పెట్టుకున్నటువంటి ఉన్నంత ధనమున్నా కూడా వారికి ఇంకా పోయేదాకా కూడా ధన సంపద మీదనే ఆశ ఉన్నది కాబట్టి ఆశను నివృత్తి చేయాలని భగవంతుడు మేము కోరుకుంటున్నాం. పోయేటప్పుడు ఏం రాదు, తల్లి గర్భము నుండి ధనము లేదు వెళ్ళి పోయేటి నాడు వెంట రాదు. ఇప్పుడైనా జ్ఞానివై ఉన్న డబ్బును సద్వినియోగం చేసి 10 మందికి దానం చేసి 10 కుటుంబాలు బాగు చేయి, అన్నదానం పెట్టు, ఇటువంటి యొక్క సేవా కార్యక్రమాలు చేయి. Jai Mudhiraj Media ద్వారా ఇప్పుడు ప్రసారం చేయండి. ప్రతి వ్యక్తి బానిసనే, ఎవడు బానిస కాని వాడు ఉంటే కిరీటం పెట్టుకొని రాజు ఎన్నడైనా రాజయ్యండి మనోడు.
అన్ని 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 అన్ని
నారాయణ సార్ వాళ్ళ సంపూర్ణ శక్తి వంచన ఆ గోమాతకు అర్పితం చేశారు. వాళ్ళ ఎంత శాయశక్తులు ఉన్నదో ధన రూపాన, ధాన్య రూపేణ, వస్తు రూపేణ గోమాతకు వాళ్ళు సమర్పించుకున్నారు. వచ్చినప్పుడల్లా వారితో గత మాకు 20 సంవత్సరాల పరిచయం, వాళ్ళు డిపార్ట్మెంట్లో చేస్తున్నప్పుడు కూడా పరిచయమే. బహుశా మేము 7th 6th class నుంచి ఈ ఋషి సాంప్రదాయం పరంపరంగా వస్తున్నాం. వాస్తవానికి మీరు డిచ్చిపల్లి అంటున్నారు కదా, అక్కడ ఆ ప్రాంతానికే మా గురువు జ్ఞానోపదేశం ఇచ్చినటువంటిది. సంగమేశ్వర ఏదైతే బాసర ఉంది కదా, బాసర క్షేత్రం ఉంది కదా, బాసర క్షేత్రానికి సమీపన ఎడపల్లి, డిచ్పల్లి అక్కడే కదా, నిజామాబాద్ అదే.
అవును, నిజామాబాద్ దగ్గర.
అయితే అక్కడ మహారాష్ట్ర తెలంగాణ బార్డర్ మధ్యలో మన సంగమ క్షేత్రం ఉంటుంది, సంగమేశ్వర ఆలయం ఉంటుంది. ఆ సంగమేశ్వర ఆలయ క్షేత్రంలో మాకు జ్ఞానోపదేశం జరిగింది ఆ ప్రాంగణంలో. అక్కడి నుంచి ఒక ఆధ్యాత్మికమైనటువంటి మార్గంలో ఒక గురువు మాట కట్టుబడి, గురువు ఏదైతే ఆదేశించిండో ఆ గురువు ఆదేశానుసారంగా బ్రహ్మచార్య మఠాన్ని, బ్రహ్మచార్య మాటను తీసుకొని బ్రహ్మచార్యానికి అంకితం అవుతూ ఆ గురువు ఇచ్చినటువంటి యొక్క బ్రహ్మోపదేశాన్ని పరమపదిగా భావిస్తూ మనం ఈ విధంగా విద్యతో పాటు వైద్యం, ఆరోగ్యం, ఈ విధంగా మన వ్యవస్థ కొనసాగుతుంది. అందులో మన అన్ని సంఘాల వాళ్ళు ప్రతి ఒక్కరు, మన సిక్కులు కానీ జైనులు కానీ ప్రతి ఒక్క సంఘం వాళ్ళు వస్తారు ఇక్కడ. కానీ ఎవరికి మనం ఏమంటూ అడగలేదు, ఈ ఆశ్రమం తరపు మీరు ఇది చేయండి ఇది చేయండి అని ఎవరు కూడా అడగలేదు. అయితే వారిలో సాక్షాత్ సర్వేశ్వరుడే కూర్చున్నాడు. లేవు అని తీసుకొని వారికి ఏ సాక్షాత్కారం జరిగిందో ఆయనకే తెలుసు, ఆ సర్వేశ్వరునికే తెలుసు, ఆ గురుమూర్తికే తెలుసు. వారు స్వయంగా వచ్చి దర్శనం చేసుకొని, స్వామి నాకు ఏదన్నా సేవ భాగ్యం చెప్పండి, సేవ భాగ్యం చెప్పండి. అయ్యా మీకు సేవ అయ్యా చెప్పడానికి మా దగ్గర అయితే ఏమి లేదు, మీ ఇష్టంకి వచ్చిన సేవ మీరు చేసుకోవచ్చు అని స్వేచ్ఛ స్వతంత్రత అన్ని హక్కులు వాళ్ళకే అప్పచెప్పినాం. వారి ఇష్టంకి వచ్చినటువంటి సేవలో పశువుల రాకడా పోకడా పశువుల వ్యవస్థను చూసుకున్నారు. పశువుల వ్యవస్థ బాగలేదని చెప్పేసి స్వయంగా వాళ్ళు ముందుండి ఆ గోశాలను కట్టించారు. వాళ్ళు అక్కడ నిలబడి గోశాలను కట్టించారు. మళ్ళీ అక్కడ అంతా వంటశాలలో బండలు వేపేయడం కానీ, వంటశాల నిర్మాణంలో కానీ, నిత్యన్న సత్రం కూడా వాళ్ళు సంవత్సరం దాకా కంటిన్యూ ప్రతిరోజు ఎంతమంది అయినా రాని వాళ్ళు భోజనానికి భోజన వసతులు ఏర్పాటు చేశారు అన్ని రకాలుగా. స్వయం వారి సంపాదనల నుంచి మాత్రమే పెట్టినారు, ఎక్కడో చందాలు విందాలు తీసుకొచ్చి మాత్రం పెట్టలేరు. వారికి ఏదైతే నౌకరి వస్తుందో ఆ నౌకరి రిటైర్ వచ్చింది ఏమొస్తుందో ఆయనకే తెలుసు, ఆ దేవునికే తెలుసు, దైవానికి తెలుసు. వారు స్వయంగా ఖర్చు పెట్టినటువంటి వ్యవస్థ మన కళ్ళ ముంగట కనబడుతుంది అనమాట. వారు వచ్చిన తర్వాత ఆశ్రమానికి ఒక కళ ఏమొచ్చిందంటే గోశాల వృద్ధి జరిగింది, గోశాలతో పాటు ఆధ్యాత్మిక భావన పెరిగింది, సత్సంగ జ్ఞానం కలిగింది, ఆధ్యాత్మిక వేగం పెరిగింది. వారితో నేను ఏదో చేయాలనేటటువంటి తపన చూస్తున్నా. వాళ్ళు వచ్చిన సంధి కూడా మేము ఏదో చేయాలి ఏదో చేయాలి అనే తపన వాళ్ళలో ఉన్నది. శాశ్వతంగా అరగనిది తరగని వ్యవస్థ ఏదైనా ఉన్నదంటే ధార్మిక సంపద, జ్ఞాన సంపద ఒకటే, ఎవరు ఎత్తుకపోరు. మిగిలిన అన్ని దోసుకునేటి వాళ్ళే కదా. అన్ని సంపదల కంటే జ్ఞాన సంపద శ్రేష్టమైనటువంటిది. అటువంటి జ్ఞాన సంపద వారికి ఆ పరమాత్ముడు ప్రవేశించిండు, ఆ పరమాత్మ జయించిండు కాబట్టి జీవాత్మ మమాత్మ సర్వభూతాత్మ అనే నానుడి ఉన్నది.
బుద్ధం శరణం గచ్చామి, సత్యం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి. ఇట్లా సంఘం కొరకు పాటుపడే మహనీయుడైన, సంఘంలో సంఘం కొరకు పాటుపడే మనిషి. మళ్ళా బుద్ధం శరణం గచ్చామి, ఏ ప్రతి మానవుడైనా బుద్ధితోటి బ్రతకాలనేటటువంటి ఆయన ఒక లక్ష్యం. సత్యం శరణం గచ్చామి, సత్యంతోటి బ్రతకాలనేటువంటి ఒక లక్ష్యం. ఇట్లా ఈ బుద్ధుని యొక్క మార్గదర్శనంలో వాళ్ళు ఆ విధంగా నడుస్తున్నారు. అట్లాగే వాళ్ళు చేసినటువంటి సేవలు మన భక్త అశేష జనానికి కూడా చాలా సేవలు ఉన్నాయి, చెప్పనికి రాదు. అనుభవిస్తేనే దాని అనుభూతి తెలుస్తుంది. వారి సేవ వీరు ఇంత చేసిరని మాకు చెప్పనికి అధికారం లేదు, వారు చేసిరు వాళ్ళకి తెలియాలి. కాబట్టి ఆయన చాలా ఉత్తమమైనటువంటి ఒక జ్ఞాని. అటువంటి జ్ఞానికి పరమాత్ముడు సదా సర్వదా తోడుండి మీ గంగాధర్ లాంటి ప్రెస్సు మిత్రులకందరికీ ఈ ప్రాంతానికి తీసుకొచ్చిందంటే ఆయనలో ఏదో ఒక ఉత్కంఠ ఉంది. నేను ఒక సాధించాలి, ఒక సంఘాన్ని నేను ఉద్ధరించాలి, ఒక సంఘానికి ప్రాతినిధ్యంలో ఒక యువకులను తీసుకొచ్చి ఏకీకృతం చేయాలి, సంఘానికంటే ఒక మార్గనిర్దేశం చేయాలంటటువంటి సంకల్పం వాళ్ళది. ఆ సంకల్పం ద్వారా మిమ్మల్ని ఇక్కడ ప్రాంతానికి తీసుకొచ్చిండని మా అభిలాష.
సర్వేశ్వరానంద స్వామి కీ జై.
జై.
సర్వేశ్వరానంద స్వామి కీ జై. గురుర్బ్రహ్మం గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః.
కూర్చోండి
జై గురువే నమః.
కూర్చోండి కూర్చోండి.
తండ్రి రక్షించు తండ్రి.
వారిలో ప్రేమ అది. ఇక్కడ పున్నయ్య గారు వీళ్ళందరూ తీసుకొచ్చి ఆయననే పెట్టాడు. పెట్టి
కార్పొరేషన్ చైర్మన్, కార్పొరేషన్ చైర్మన్ వాళ్ళకి అందరూ తీసుకొచ్చాడు.
కార్పొరేషన్ చైర్మన్, మళ్ళా బొర్ర జ్ఞానేశ్వర్ గారిని కార్పొరేషన్ చైర్మన్, మళ్ళా మన ఎవరైతే ఐఏఎస్ ఐపీఎస్ రాష్ట్ర నాయకులందరికీ కూడా
రాష్ట్ర నాయకుడు
తీసుకొచ్చాడు.
ఈ ఆశ్రమానికి తీసుకొచ్చారు. వాళ్ళకందరికీ ఇది తెలియాలి, ధార్మిక వ్యవస్థ అందరికీ అర్థం కావాలి. కొందరు ఎన్నెన్నో ఖర్చు పెట్టుకుంటారు కానీ ధార్మికకు ఉపయోగం చేయలేరు కదా. అట్లా అట్లా వాళ్లకు ఆ దైవం ఆ రూట్లో నడిపించింది కాబట్టి మీ అందరికీ ఇక్కడ తీసుకురావడానికి కారణం ఆ నారాయణ గారే. అందులో మీరు కూడా పాలు పంచుకుంటారని తెలియజేస్తూ, తను మన ధన, తను అంటే తను ఇవ్వాలని అవసరం లేదు, తనువులో కూడా మనసు ఇవ్వాల. మనసు ఇస్తే తను వస్తుంది, మనసు వస్తుంది, ధనం వస్తుంది, దైవం వస్తుంది, అన్ని అందులోనే ఉన్నాయి. అటువంటి తను మన ధన రూపేణ వాళ్ళు గురుమూర్తికి సమర్పించుకున్నారు. ఆ గురుతర విభాగాన్ని వాళ్ళ భుజాలపై నేసినాను. ఆ వజనంతా మీకు పంచుకుంటున్నాడు అన్నమాట. అయ్యా నేను ఈ రూట్లో వెళ్తున్నా, సవ్య సమాజం కొరకై పాటుపడాలి. ఇంకోటి ఈ బీసీఐ ఏదైతే ఉన్నది కదా,
డీ లెక్కరి చేయలేకపోతాను.
బీసీడీలకు వెళ్ళి ఏలకు చేయాలంటే వాళ్ళ సంకల్పం గట్టిగా ఉంది, అందులో మా ఆశీర్వాదం కూడా గట్టిగా ఉంది.